Hi friends, good morning. ఇక్కడ న్యూస్ పేపర్ వేశాను, దాని మీద షీట్ వేసి పచ్చడి బండికి ఒక కవర్ తగిలించి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి, నేనైతే మేము పంచదార అనేది తక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి ఈ పటికి బెల్లం మిక్సీ జార్లో అలా పెద్ద పెద్ద గడ్డలుగా ఉంటాయి కదా, అవి కొంచెం దంచి మిక్సీ అయితే వేసి పౌడర్గా చేసుకొని పాలల్లో కానీ టీలో కానీ అలా యూజ్ చేస్తాము. ఇది చేస్తూ మీకు కొన్ని పెద్దలు చెప్పిన విషయాలు చెప్తాను. విలువలేని చోట మాట్లాడకని చెప్పారు పెద్దలు. గౌరవం లేని చోట నిలబడకు అని చెప్పారు. ప్రేమ లేని చోట ఆశపడకు. నీకు నచ్చని ఇష్టం లేని విషయాలకు క్షమాపణ చెప్పకు అని చెప్పారు. నువ్వు మెచ్చని వాటికి సంజాయిషీలు ఇవ్వకు. నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడొద్దని చెప్పారు. అలక్ష్యం ఉన్న చోట వ్యక్తపరచకు. వ్యక్తిత్వం తాకట్టు పెట్టి ప్రాకులాడకు. ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించకు. చులకనగా చూసే చోట చొరవ చూపకు. జాలిపడి ఇచ్చే పలకరింపులకు ప్రేమకి పట్టకు. భారం అనుకునే చోట భావాలు పంచుకోకు. దూరం నెట్టేసే చోట దగ్గరవ్వాలని ప్రయత్నించకు. నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా వృధా చేయకు. ఆత్మాభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదని భ్రమపడకు. అలాగే మనం ఉదయాన్నే పూజ చేసుకుంటాం కదా, పూజ చేసే సమయంలో నుదుటిపై కుంకుమ బొట్టు లేదా విభూది తప్పనిసరిగా ధరించాలి. బొట్టు ధరించకుండా పూజ చేయకూడదు. అంతేకాకుండా ఒక చేత్తో ఎప్పుడూ నమస్కరించకూడదు. ఇదే చాలా తప్పు అని పెద్దవారు చెబుతూ ఉంటారు. దేవతా విగ్రహాలు 6 ఇంచుల లోపే ఉండాలి, అంతకన్నా పెద్దగా అస్సలు ఉంచకూడదు. మంత్రపుష్పం, సుప్రభాతం కూర్చుని చదవకూడదు. శివుడికి లేదా వేరే దేవుడికి ఎవరికైనా కూడా పవళింపు సేవ నిల్చుని చేయకూడదు, ఎప్పుడూ కూర్చుని మాత్రమే చేయాలి. అలాగే ఈశ్వరునికి వీపు చూపకు, ఈశ్వరుని ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చేయకూడదని కూడా పెద్దలు చెప్పారు. ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి. నిజమైన ప్రేమ చిరంజీవి అంటే శాశ్వతం, మనసుంటే మార్గం ఉంటుందని కూడా పెద్దలు చెప్పారు. అలాగే మనం తగిలించుకోవటం సులభం, వదిలించుకోవటం కష్టం అని కూడా చెప్పారు. మొదట ప్రాకాలి, తరువాత నడవాలి, చిన్నగా మొదలుపెట్టు, మిన్నగా జీవించు అని కూడా చెప్పారు. కొబ్బరికాయలో పువ్వు రావటం, దీపం నుండి చప్పుడు రావటం, ఎక్కువసార్లు నెమలి కనిపించడం అదృష్ట సంకేతాలను పెద్దలు చెప్పారు. నల్ల చీమలు ఇంట్లోకి రావటం కూడా అదృష్ట సంకేతమే. ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు, అలాగే గుడి నుండి తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు తెల్లటి ఆవు కనిపించటం కూడా అదృష్ట సంకేతమే. ఇంటి ఆవరణలో పక్షిగూడు కట్టుకుని ఉండటం, పొద్దు పొద్దునే బ్రాహ్మణులు ఎదురు రావటం, అలాగే కోతులు మంగళవారం ఇంటి కప్పు మీదకి రావటం, పూజా కొబ్బరికాయ కుళ్ళిపోవటం, ఇవన్నీ అదృష్ట సంకేతాలని పెద్దలు చెప్పారు. మనం ఇలా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాము అనేసి తెలిసినవి మీతో షేర్ చేసుకున్నాను. అలా మాట్లాడుతూ ఉండగానే ఇదిగోండి దంచిన పటిక బెల్లాన్ని నేను మిక్సీ వేసి పౌడర్గా చేసేసి ఒక బాటిల్లో కూడా తీసేసుకున్నాను. ఏదో తెలిసినవి, పెద్దలు చెప్పినవి, తెలుసుకున్నవి మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా పని కూడా అయిపోయింది. ఇది కొంచెం సేపు ఆరనిచ్చి బాటిల్లోకి అయితే షేర్ చేస్తాను.